బ్రేకింగ్ చూస్తున్నాం. సోషల్ మీడియాలో అమాయకులను టార్గెట్ చేసి డబ్బుల వసూళ్లకు పాల్పడుతోన్న కిలాడి లేడీ ఆగడాలు విశాఖ నగరంలో వెలుగులోకి వచ్చాయి. పెళ్లైన మగవాళ్లకు ఎరవేసి తన దగ్గరకు రప్పించుకుంటోన్న మాయలేడి ఆ తర్వాత పోలీస్ కేసులంటూ వాళ్లను బెదిరింపులకు గురిచేస్తోంది. ఇప్పటికే ఆ యువతి మాయలో పడి పదుల సంఖ్యలో బాధితులు జేబులు గుల్ల చేసుకోగా ఓ బాధితుడిచ్చిన ఫిర్యాదుతో కిలాడి లేడీ ఆగడాలు కాస్త బయటపడ్డాయి. ఎన్ఆర్ఐలు బడాబాబులకు ఎరవేసిన జాయ్ జమీమా కలిసేందుకు వచ్చిన వారిని జ్యూసులో మత్తుమందు కల్పించి మైకల్లో దింపుతూ ఉంటుంది. ఆ తర్వాత మత్తులోకి జారుకున్న అనంతరం వారిని బెడ్ మీద పడుకోబెట్టి ఫోటోషూట్ చేస్తుంది. ఆ ఫోటోలతో బ్లాక్మెయిల్ చేసి పోలీస్ కేసుల వరకు తీసుకెళ్తుంది. ఇదంతా బయటపడుతుందన్న భయంతో బాధితులు డబ్బులు బంగారం ఇచ్చి ఆ మాయలేడి బారి నుంచి తప్పించుకుంటున్నారు. ఇలా పదుల సంఖ్యలో పెళ్లైన మగవాళ్లను మోసం చేసింది జాయ్ జమీమా. ఇందులో పోలీసులు, రాజకీయ నేతలు, నేవీ అధికారులు, బడా వ్యాపారవేత్తలున్నారు. జాయ్ పెట్టిన పోలీస్ కేసులకు ఇప్పటికే కొందరు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అయితే జాయ్ ట్రాప్లో పడిన ఓ ఎన్ఆర్ఐ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ వ్యవహారం కాస్త వెలుగులోకి వచ్చింది. కేసు నమోదు చేసినటువంటి భీమిలి పోలీసులు జాయ్ను రిమాండ్కు తరలించారు. జాయ్ ట్రాప్ వెనక పెద్ద రాకెట్ ఉన్నట్టుగా అనుమానిస్తున్న పోలీసులు ఆ రాకెట్ను ఛేదించే దిశగా విచారణ జరుపుతున్నారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, ఈ కేసు పూర్వాపరాలు ఏమిటి? జాయ్ జమీమా ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే ఎన్నాళ్ళ నుంచి సాగుతోంది ఈ వ్యవహారం?
విశాఖపట్నంలో ఒక మాయలేడి వ్యవహారం ఒకసారిగా బయటకు వచ్చింది. ఎందుకనంటే జాయ్ జమీమా అనే లేడీ చాలా మంది యువకులు ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి బంగారం డబ్బులు దోచుకోవడం పరిపాటిగా మారింది విశాఖపట్నంలో. దీనికి సంబంధించి ఒక బాధితుడు, ఎన్ఆర్ఐ బాధితుడు భీమిలి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడంతో మొత్తం విషయం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి చాలా మంది ఆమె బాధితులుగా నేవీ అధికారులు, అలాగే ఏదైతే రాజకీయ నాయకులు, ఇతర ప్రముఖులు, అంటే నగరంలో ఉన్న వ్యాపారవేత్తలు, అట్లాంటి ఇతర ప్రముఖులు వీళ్ళంతా కూడా ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే వస్తుంది. పోలీసులు అయితే ఈ కేసును ఛేదించే పనిలో ప్రస్తుతం పడ్డారు. ప్రస్తుతం జాయిన్ అరెస్ట్ చేసి రిమాండ్ కి అయితే తరలించారు. అయితే ఆమెకి డ్రగ్స్ ముఠాతో గానీ ఏమైనా లింకులు ఉన్నాయా, లేకపోతే ఈ రాకెట్ వెనకాల ఇంకా ఎవరైనా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారా అన్న కోణంలో పోలీసుల విచారణ అయితే మాత్రం ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే మొత్తానికి మనం చూసుకుంటే కనుక ఇట్లాంటి హనీ ట్రాప్ కేసులు అనేవి విశాఖపట్నంలో చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. గతంలో కూడా కొంతమంది నేవీ అధికారులని హనీ ట్రాప్ కేసులో ఇరుక్కొని వాళ్ళు రహస్యాలని బయటికి ఇచ్చిన సమాచారం కూడా వచ్చింది. దాంతో ఆ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా అప్పుడు పోలీసులు టేకప్ చేశారు. మరోవైపు చూస్తే కనుక ఇప్పుడు ఈమె కేవలం డబ్బుల కోసం మాత్రమే ఈ తరహా వ్యవహారాలు చేస్తుందా, లేదా ఈమె వెనక ఏదైనా ఒక ముఠా సభ్యులుగా ఉండి ఎవరైనా కావాలని పెద్ద పెద్ద వ్యక్తుల్ని టార్గెట్ చేసి ఈ విధంగా హనీ ట్రాప్స్ లోకి దించి వాళ్ళ ద్వారా డబ్బులు దోచుకునే పనిలో ఉన్నారా అన్నది మాత్రం ప్రస్తుతం పోలీస్ ఎంక్వైరీస్ లో అది దర్యాప్తులో ఉంది. ఏదైనా ఇట్లాంటి హనీ ట్రాప్ కేసులో ముఖ్యంగా పెద్ద పెద్ద నాయకులు అలాగే పెద్ద పెద్ద అధికారులు మాత్రమే ఎక్కువగా ఎదుర్కొంటున్నట్లుగా మనం చూస్తా ఉన్నాము. ఏదేమైనా ఇట్లాంటి కేసెస్ విశాఖపట్నంలో ఎక్కువవుతున్న తరుణంలో పోలీసులు మాత్రం కొంత అలర్ట్ అవసరం అన్నది ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం ఆమెని రిమాండ్ కి తరలించారు. జాయ్ ఇచ్చిన సమాచారం మేరకు ఇదేమైనా ముఠా వ్యవహారం ఏమైనా ఉన్నాయా, లేకపోతే కేవలం ఆమె తన అందచందాన్ని ఎరచూపి ఈ రకంగా ఈ కేసులు పడుతుందా అన్నది మాత్రం చూడాల్సిన అంశం. ఏది ఏమైనా విశాఖపట్నంలో ఒక పెద్ద హనీ ట్రాప్ కేసు అన్నది ఈ రోజు బయటకు వచ్చింది. అయితే పోలీసులు ఇస్తున్న సమాచారం ప్రకారం ఆమె బాధితులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరుగా ప్రత్యక్షంగా ఫిర్యాదు ఇస్తే తప్పితే మిగతా ఏదైనా సమాచారం వాళ్ళ దర్యాప్తులో వచ్చినా కూడా వాళ్ళందరి పేర్లు కూడా సీక్రెట్ గా ఉంచబడతాయి. వాళ్ళ యొక్క వివరాలు ఎవరికి కూడా బయటకు ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలియజేశారు. ఆ నేపథ్యంలో ఎవరైనా బాధితులుగా ఉంటే కనుక వెంటనే వచ్చి పోలీసుల్ని సంప్రదిస్తే కనుక వాళ్ళని ప్రొటెక్ట్ చేసే విధంగా పోలీసుల చర్యలు ఉంటాయని కూడా నగర సిపి చెప్పడం జరిగింది మీడియా ముఖంగా.
Yes,
మొత్తానికి చూసుకుంటే కనుక ఈ కేసు ఇప్పుడు విశాఖ పోలీసులకి చాలా ప్రతిష్టాత్మకంగా మారింది.
okay,
దీన్ని సవాల్గా తీసుకుని దర్యాప్తు అయితే వేగవంతంగా కొనసాగిస్తున్నారు.
thank you Anuradha.